గ్రంథాలు తెరుద్దాం. తెరచి పరిశుద్ధ గ్రంథంలో నుంచి అరవై ఎనిమిదో కీర్తన దయచూద్దాం. సిక్స్టీ ఎయిట్ పదకొండవ వచనం దయచూద్దాం, లెవెన్త్ వర్స్.
ప్రభువు మాట సెలవిచ్చుచున్నాడు,
ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు,
దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యముగా ఉన్నారు.
దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యములుగా ఉన్నారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ప్రభు ఎంత గొప్ప అద్భుతమైన మాటలు మన కొరకు దాచిపెట్టి ఉన్నాడంటే, నిజంగా ఇక్కడ అంటున్నాడు, ప్రభు మాట సెలవిచ్చుచున్నాడు, దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యంగా ఉన్నారు. హల్లెలూయా. అదే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి న్యాయాధిపతులు ఐదో అధ్యాయము థర్టీ వన్ ముప్పై ఒకటో వచనం.
యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశింపచేయుదురు,
యెహోవా నీ శత్రువులందరూ అలాగనే నశింపచేయుదురు,
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి.
ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. హల్లెలూయా. చాలు. ఇక్కడ మనం చూస్తే ఈరోజు నిజంగా ఈ స్త్రీల మీటింగ్లో నిజంగా ప్రభు ఒక అద్భుతమైన మాటలను మనకు మా మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా యెహోవా నీ శత్రువులందరూ అలాగనే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. హల్లెలూయా. ప్రభు ఈరోజు స్త్రీలందరితో మాట మాట్లాడుతున్నాడు. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. హల్లెలూయా. మనం ఇందాక చదువుకున్నాం కీర్తన అరవై ఎనిమిది పదకొండులో యెహోవా సెలవిచ్చున్నాడు, లేకపోతే ప్రభు సెలవిచ్చున్నాడు అని ప్రకటించు దాన్ని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్యములు వంటి వారు అని. హల్లెలూయా. నిజంగా ఈ మాటలు చదువుతుంటే నిజంగా చాలాసార్లు మనం బలహీనలుగా ఉంటూ ఉంటాం కదా. స్త్రీలు బలహీనమైన ఘట్టాలని మనం పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఆ మాటను పట్టుకొని బలహీనంగా మనం జీవిస్తూ ఉంటాం కదా. బలం ఉన్నప్పటికి కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉందని మనం ఏం చేస్తున్నాం, స్త్రీలు అనగా బలహీనమైన ఘట్టాలు అని మనం ఏం చేస్తూ ఆలోచిస్తుంటాం, ఆ ప్రకారమే జీవిస్తూ ఉంటాం. నిజంగా ఈ మాట ధ్యానిస్తుంటే ఈరోజు అంశం ఏంటో తెలుసా? ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. దేవుడు మనకి ఎంత అద్భుతమైన కృపను అనుగ్రహించాడంటే, నిజంగా ఎవరైతే ఆయన ప్రేమిస్తారో వారంట బలముతో ఉదయించు సూర్యుని వలెనుంటారు. ఉదయకాలం లేవగానే సూర్యుడు మనకు కనబడుతూ ఉంటాడు. చాలా చక్కగా ఎంత వెలుగు అంటే ఆ వెలుగును మనం చూడలేం కదా, ఆ సూర్యుని మనం చూడలేం. డైరెక్ట్గా మనం చూడగలమా? చూడలేం, అంత వెలుగు. అయితే ప్రభు అంటున్నాడు, నిజంగా దేవుని సువార్త ప్రకటించువారు, ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యముల వంటి వారు అని ప్రభు మాట్లాడాడు. అంత మాత్రమే కాదు, నిజంగా స్త్రీలు నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారు. ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారంట బలముతో ఉదయించు సూర్యుని వలెనుంటారు అని ప్రభు ఈరోజు అందరు మనందరితో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎవరండి? ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. హల్లెలూయా. ఈరోజు ఎంత అద్భుతమైన పేరు పెట్టాడంటే బలముతో ఉదయించు సూర్యుని వలె మనల్ని పెట్టాడు, మనల్ని చేశాడు. స్త్రీలు మామూలుగా ఉంటారు, స్త్రీలు నీరసంగా ఉంటారు, ఏ పని చేయలేరు, పెద్ద పెద్ద పనులు, కఠినమైన పనులు, బలమైన పనులు చేయలేరు అని ఒక మనకు ఒక అది అలవాటైపోయింది కదా. ఏ పెద్ద పని చేయలేము, ఏ చేయలేము, ఎక్కడికి వెళ్ళలేము, నీరసము లేకపోతే బలహీనతతో ఉంటారు అని ఆ అలవ అదే మాటతో మనం అలవాటైపోయింది. కానీ ప్రభు అంటున్నాడు, ఎవరైతే ప్రేమిస్తారో, ఆయనని ఎవరైతే ప్రేమిస్తారో వారంట బలముతో ఉదయించు సూర్యుని వలెనుంటారు. అలలు దేవుడు ఎంత అద్భుతమైన అంటే నువ్వు ఒక సూర్యుని వలె ఉంటావని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎంత అంటే ఏ పని చేయడానికైనా నువ్వు శక్తి వంచన లేకుండా చేస్తావు. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ పని చేయాలన్నా, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళాలన్నా, దేనికైనా నువ్వు భయపడవు. ఎందుకంటే నువ్వు బలముతో ఉదయించు సూర్యుని వలె నిన్ను చేశాడు. ప్రియదేని బిడ్డ, నిన్ను బలముతో ఉదయించు సూర్యుని వలె నిన్ను నన్ను చేశాడు. కాబట్టి మనం ఈ రోజు నుంచి బలహీనలం కాదు, బలమైన బలమైన సైన్యంలో వంటి వారు. ఎవరు తెలుసా? ఎవరైతే నిజంగా ఆయన ప్రేమిస్తారో వారు ఆటోమేటిక్గా సువార్తను ప్రకటిస్తారు కదా. నిజంగా నిజంగా దేవుని ప్రేమించేవారు దేవుని మాటలు చెప్పకుండా ఉండలేరు. దేవుణ్ణి ప్రేమించేవారు, దేవుని ఇష్టపడేవారు ఆయన సువార్త ప్రకటించకుండా ఉండలేరు, మరణ పునరుత్థానాలు ప్రకటించకుండా ఉండలేరు. చాలాసార్లు గమనిస్తుంటాం, దేవుని చాలా ఎక్కువగా ప్రేమించేవారు కేవలం ఇంటి పనులు, వంట పనులు చేసేవారుగా ఉంటామా? కాదు. ఎవరన్నా కనబడితే చాలా వారికి సువార్త ప్రకటిస్తాం. పక్కింటి వారు కనబడితే మన జీవితంలో చేసిన కార్యాన్ని బట్టి సాక్ష్య రూపంలో పంచుకుంటాం. దేవుడు మన జీవితంలో చేసిన వాటిని బట్టి మనం ఏం చేస్తూ ఉంటాం తెలుసా? ఇతరుల స్త్రీ ఇతరుల దగ్గరకు వెళ్ళి, పక్కింటి వాళ్ళ స్త్రీల దగ్గరకు వెళ్ళి మనం ఏం చేస్తుంటాము? నా జీవితం ఇట్లా చేశాడు దేవుడు, ఇంత భయంకరమైన పరిస్థితి నుంచి నన్ను తప్పించాడు, నా రోగాన్ని బాగు చేశాడు, నాకున్న ఆ బలహీనతనంతని తీసివేసి, నాకున్న నీరసాన్ని తీసివేశాడు, నాకున్న అప్పులు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా తీసివేశాడని మనం ఏం చేస్తాం? బలముగా సువార్త ప్రకటిస్తాం కదా. అంత మాత్రమే కాదు, మనం ఏం చేస్తాం తెలుసా? ఆయన మరణ పునరుత్థానములు మనం ప్రకటిస్తాము.
నిజంగా నేను మాటలు ధ్యానిస్తుంటే ప్రభా ఎంత గొప్ప కార్యాన్ని, ఎంత గొప్ప అద్భుతమైన పని నాకు అప్పగించావా అని నేను సంతోషించాను ప్రియదేని బిడ్డ. ఈరోజు కేవలం మేమే కాదు, మైక్ పట్టుకొని చెప్పడమే కాదు, నువ్వు ఎక్కడి వెళ్ళినా దేవుని యొక్క సువార్తను ప్రకటించగలవు. హల్లెలూయా. నీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళు, నీ ఇరుగు పొరుగు వారింటి దగ్గరికి వెళ్ళు, దేవుని గురించిన మాటలు బోధించు. దేవుడు నీ జీవితంలో ఏం చేశాడో వాటిని సాక్ష్యారూపంలో పంచుకో, అదే సువార్త. అలలు దేవుడు యేసుప్రభు వారు నా కొరకు మరణించాడు, నా కొరకు తిరిగి లేచాడు, నా కొరకు ఆ భవనాలు సిద్ధపరిచాడు, నా కొరకు నివాసాలు సిద్ధపరిచాడని ఇతరులకు చెప్పు నువ్వు సాక్షి రూపంలో. దేవుడు నా దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని చేశాడు అని సాక్ష్యారూపంలో మనం పంచుకోవాలి స్త్రీలుగా. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, మనం స్త్రీలు కనబడితే చాలు ఏం వండావు ఈరోజు కదా, మాట్లాడేది మాటలు ఏంటో తెలుసా, కాన్వర్జేషన్ ఏంటో తెలుసా స్త్రీలకు. ఏం ఈరోజు వంట చేసావు, ఈ వంట అంతా, ఈ కూర అంత బాగుండదు, నేను చెప్తాను, నా నేను చెప్పినట్టు చేయి బాగుంటుంది. లేకపోతే ఆ షాప్కు వెళ్తే మంచి చీరలు కొనవచ్చు, లేకపోతే ఈ షాప్కు వెళ్తే మంచి జ్యువెలరీ కొనవచ్చు, లేకపోతే ఇక్కడికి వెళ్తే మంచిగా నీకు అన్నీ దొరుకుతాయి, చాలా తక్కువ చీప్లో దొరుకుతాయని ఈ మాటలు మనకు కాన్వర్జేషన్గా ఎప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాం ప్రియదేని బిడ్డ. స్త్రీలుగా మనం దేవుని గురించిన మాటలు మనం బోధించం బోధించం మాట్లాడడం. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఎవరైతే ఆయన ప్రేమిస్తారో వారు బలముగా ఉదయించు సూర్యుని వలెనుంటారు. మామూలు వ్యక్తులు కాదు, బలముగా ఉదయించు సూర్యుని వలె ఉంటారు. ఈరోజు ప్రభు నీతో ఒక ప్రశ్న వేస్తున్నాడు, నువ్వు బలముగా ఉదయించే సూర్యునిలాగా ఉన్నావా, లేకపోతే కాంతిహీనంగా ఉండే వ్యక్తిలాగా నువ్వు ఉన్నావా, నీ వల్ల ఏమి ఉపయోగం లేకుండా ఉన్నావా, నువ్వు ఎవరికి ఆశీర్వాదకరంగా లేకుండా ఉన్నావా? ప్రియ ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ. ఈరోజు చాలాసార్లు మన జీవితంలో మనము ఆడలు కదా, స్త్రీలు కనబడితే చాలు, స్త్రీలు ఇద్దరు స్త్రీలు కనబడితే చాలు, ఆ ఊర్లో ఉన్న ప్రజలందరూ, ఆ ఊర్లో ఉన్న ఇంట్లో ఎవరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఏం ఎక్కడికి వెళ్ళారు అన్నీ కూడా మాట్లాడుతుంటాం. మనకు అవసరం అండి అది? హల్లెలూయా. స్త్రీలు కనపడితే మాట్లాడేది ఏంటంటే ఆ ఆ ఇంట్లో వారు ఇట్లున్నారు, ఈ ఇంట్లో గొడవ జరిగింది, ఆ ఇంట్లో ఎదురింట్లో వారు అప్పులతో ఉన్నారు, ఈ ఇంట్లో వారు రోగంతో ఉన్నారు, ఈ మాటలు వారు గొడవ పడుతుంది, వీళ్ళు గొడవ పడుతుంది, ఈ మాటలే మాట్లాడుతుంటా మాట్లాడుతుంటారు ఎక్కువగా ప్రియదేని బిడ్డ. అందుకే ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, నీవు మామూలు వ్యక్తివి కాదు. ఎందుకంటే ఆ దాన్ని ప్రకటించు స్త్రీలు, దేన్ని ప్రకటించు స్త్రీలు? సువార్తను ప్రకటించే స్త్రీలు గొప్ప సైన్యములు వంటి వారు. ఈరోజు ప్రభు మనకు ఒక గొప్ప సైన్యం అని పేరు పెట్టేశాడు. హల్లెలూయా. హల్లెలూయా. దేన్ని బట్టి తెలుసా? నువ్వు దేవుని సువార్తను ప్రకటించే స్త్రీగా ఉన్నావు కాబట్టి నిన్ను దేవుడు ఒక పేరు పెట్టేసిన గొప్ప సైన్యము. హల్లెలూయా.
ఈరోజు ప్రియదేవుని ప్రభు మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుడు ఎంత గొప్ప అద్భుతమైన కార్యం దేవుడు చేశాడంటే నిజంగా అంత గొప్ప కార్యాన్ని ప్రభు చేశాడు. ప్రియదేవుని, నువ్వు మామూలు వ్యక్తివి కాదు, మామూలు స్త్రీవి కాదు. లోకంలో ఉన్న స్త్రీలాగా నువ్వు ఉండడానికి వీల్లేదు. నువ్వు లోకంలో స్త్రీగా, లోకంలో ఉన్న స్త్రీలు ఎట్లా అంటే వారి పని పాటల్లో లేకపోతే వారి వాటికి ఏం కావాలో వాటిని చేసుకుంటూ చాలా బిజీగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు. కానీ దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, దేవుడు నిన్ను ప్రకటించే స్త్రీలుగా ఉన్నాడు, ఒక సైన్యం అన్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తిని ఎట్లున్నాడు తెలుసా? అనేకుల దగ్గరకు వెళ్ళి సువార్త ప్రకటించే వారిగా, దేవుని ప్రేమను ప్రకటించే వ్యక్తిగా, దేవుని కొరకు పాటు ప్రయాసపడే వ్యక్తిగా, ఇతరులకు కొరకు ప్రార్థించే వ్యక్తిగా నువ్వు ఉండాలి తప్ప ఈ లోక సంబంధమైన మాటలు మాట్లాడుతుంటూ, చిట్చాట్ చేస్తూ, లేకపోతే సోది కబుర్లు చెప్పుకుంటూ, లేకపోతే వారి గురించి వీరి గురించి చాడీలు చెప్పుకుంటూ, వారి గురించి వీరి గురించి మాటలు మాట్లాడుకుంటూ ఉంటే దానివల్ల ప్రయోజనం లేదు. ఈరోజు స్త్రీలు కనబడితే చాలు, స్త్రీలు ఇద్దరు ముగ్గురు కనబడితే చాలు, ఇవే మాటలే. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు. చాలా తక్కువ టైం, నిజంగా ఆయన రాకడ బహు సమీపంగా ఉంది ప్రియదేని బిడ్డ. నిజంగా ఆయన రాకడ బహు సమీపంగా, ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తున్నాం. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎక్కడ చూసినా సునామీలు, ఎక్కడ చూసినా వరద బీభత్సము, లేకపోతే భూకంపం, రకరకాల పరిస్థితులు గుండా వెళ్తున్నాం. వాతావరణం అనుకూలించట్లేదు, ఎప్పుడు ఎక్కడ ఏ సీజన్లో ఏం రావాలో మనకు సరిగ్గా రావట్లేదు ప్రియదేని బిడ్డ. ఇవన్నీ జరుగుతున్నాయంటే దానికి కారణం ఏంటో తెలుసా? ఆయన రాకడ బహు సమీపంగా ఉంది. ఇదిగో ఆయన వచ్చేవాడు ఆలస్యం చేయక ఇదిగో నేను త్వరగా వస్తున్నా అన్నాడు. హల్లెలూయా. వచ్చేవాడు ఆలస్యం చేయకుండా నేను ఇదిగో నేను త్వరగా వస్తున్నాను. ఆయన త్వరగా రావడానికి ఎదురు చూస్తున్నా, ఎదురు కాబట్టి మెలకువ కలిగి మనం జీవించాలి లోకంలో. హల్లెలూయా. నిజంగా ప్రియదేవుని స్త్రీల మీటింగ్లో నిజంగా ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నిజంగా ఎవరైతే ఆయన ప్రేమిస్తారో బలముతో, నిజంగా ఏమంట, ఎవరైతే ఆయన ప్రేమిస్తారో బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎట్లాంటి వ్యక్తివో తెలుసా? బలముతో ఉదయించు ఒక సూర్యునిలాగా నువ్వు ఏం చేస్తాడంట, దేవుడు నిన్ను పెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు వెలుగుతూ ఉంటావు, అనేకులు వెలిగించే వ్యక్తిగా దీపంలాగా నిన్ను దేవుడు తయారు చేస్తాడు. హల్లెలూయా. అనేకులు వెలిగించి, నువ్వు మాత్రమే కాదు, నీ ద్వారా అనేకులు వెలిగించబడతారు. అలాంటి కృపను ప్రభు నీ జీవితంలో చేస్తాడు ప్రియదలంట. అలాంటి జీవితాన్ని, అలాంటి కృపను మనందరి జీవితంలో ఆయన చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో మనం చూసినట్లయితే న్యాయాధిపతులు చదవని చూద్దాం. చూడండి, న్యాయాధిపతులు నాలుగో అధ్యాయం ఆరో వచనం. న్యాయాధిపతులు నాలుగో అధ్యాయం ఆరో వచనం.
ఆమె నఫ్తలి కాదేశులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలువనంపించి
బారాకును పిలువనంపించి నాలుగు ఆరో అతనితో ఇట్లా నేను, నీవు వెళ్ళి నఫ్తాయిల్లోను జెబూలూనులోను
అతనితో ఇట్లనెను, నీవు వెళ్ళి నఫ్తాయిలులలోను జెబులూనీయులలోను పదివేల మంది మనుష్యులను
పదివేల మంది మనుషులను
తాబోరు కొండ యొద్దకు రప్పించుము.
తాబోరు కొండ యొద్దకు రప్పించుము.
నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సిసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతనిని అప్పగించెదనని ఇశ్రాయేలీయుల దేవుడైన సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా,
నేను నీ దగ్గరకు సిసెరాను అతని రథములను అతని సైన్యములను కూర్చి నీ చేతికి అతన్ని అప్పగించినని ఇజ్రాయేల్ దేవుని యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని అని దెబోరా చెప్పగా. హల్లెలూయా. ఇక్కడ ఒక స్త్రీ కనపడుతుంది, ఎవరు? దెబోరా కనబడుతుంది. నిజంగా ఆమెను గురించి ధ్యానిస్తుంటే ఎన్ని అద్భుతమైన కార్యాలు దేవుడు ఆమె ద్వారా చేశాడంటే, నిజంగా దెబోరా ఆమె ఎవరో తెలుసా? ఒక ప్రవక్తిని, she a prophetess. ఆమె ఎవరు? ప్రవక్తిని, న్యాయాధిపతిగా ఉంది, జడ్జ్ మెంట్ న్యాయాధిపతిగా అనేక సంవత్సరాలు సరళ వృక్షం కింద ఆమె ఏం చేసిందంటే జడ్జిమెంట్ చేసేది, న్యాయాధిపతిగా ఉంది. ఆమె దగ్గరికి అనేక మంది పెద్దలు, వృద్ధులు, పిల్లలు, అనేక మంది బలవంతులు, మగ పురుషులు వచ్చి ఏం చేసేవారంట, ఆమె దగ్గరకు వచ్చి న్యాయం తీర్చుకునేవారు, న్యాయం చేసుకుని వెళ్ళేవారంట. అంత అద్భుతమైన స్త్రీ ఎవరు తెలుసా? దెబోరా. అయితే దెబోరా ఇక్కడ ఏం చేస్తుంది తెలుసా? ఒక వ్యక్తి దగ్గరికి ఒక దెబోరా చూడండి, ఆరో వచనంలో మనం చదువుతాం చూడండి, దయచేద్దాం. ఐదో వచనం చూడండి, ఐదో వచనం, నాలుగు ఐదో వచనం.
ఆమె ఎఫ్రాయిమీయుల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము కింద తీర్పుకై కూర్చుండుట కద్దు, తీర్పు చేయుటకై
ఆమె ఎఫ్రాయిముల మన్యమందలి రామోకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము కింద తీర్పుకై కూర్చునుట కద్దు, తీర్పు పొంచేయుటకై ఆ ఇజ్రాయేలీలు ఆమె యొద్దకు వచ్చుచుండిరి.
ఇశ్రాయేలీయులు ఆమె యొద్దకు వచ్చుచుండిరి.
ఈమె మామూలు వ్యక్తి కాదు. ఈమె దగ్గరకు అనేక మంది ఇజ్రాయేల్ ఏం చేస్తారంటే వచ్చేవారు. ఎక్కడ? సరళ వృక్షం దగ్గరికి ఆమె ఏం చేస్తుందంటే ఆమె సరళ వృక్షం కింద కూర్చొని తీర్పు తీరుస్తూ ఉండేదంట. అనేక మంది ఇజ్రాయెల్ ప్రజలు ఆమె దగ్గరకు వచ్చేవారు. ఆమె తీర్పు తీరుస్తే మంచి జడ్జిమెంట్ ఇచ్చేది. అలాంటి వ్యక్తి ఈమె. నిజంగా ఎంత అద్భుతమైన మాట అంటే చూడండి, ఐదో అధ్యాయంలో ఒక మాట దయచేద్దాం. అదే న్యాయాధిపతులు ఐదో అధ్యాయము, ఐదో అధ్యాయం మొదటి వచనం చూడండి, మొదటి వచనం.
ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి.
ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును ఈ కీర్తన పాడిరి.
ఇశ్రాయేలీయులలో యుద్ధశాలలు ధైర్యము కనపరిచిరి, ప్రజలు సంతోషముగా సిద్ధపడిరి.
ఇజ్రాయేలీలో యుద్ధశాలులు ధైర్యము కనపరిచిరి, ప్రజలు సంతోషంగా సిద్ధపడిరి.
యెహోవాను స్తుతించుడి,
యెహోవాను స్తుతించుడి, రాజులారా వినుడి, అధిపతులారా ఆలకించుడి.
రాజులారా వినుడి, అధిపతులారా ఆలకించుడి. యెహోవాకు గానము చేసెదను చేసెదను ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను కీర్తించెదను.
యెహోవాకు గానము చేసెదను, ఇశ్రాయేలు దేవుని యెహోవాను కీర్తించెదను.
యెహోవా, నీవు శేయీరు నుండి బయలుదేరినప్పుడు ఎదోము పొలములో నుండి బయలుదేరినప్పుడు భూమి వణికెను, ఆకాశము నీళ్లను కురిపించెను, మేఘములను వర్షించెను.
యెహోవా భూమి వణికెను, మేఘములను వర్షించెను. హల్లెలూయా. ఇక్కడ ఎవరు కీర్తన పాడుతున్నారండి? దెబోరాయు అన్న ఇంకో ఆయన ఎవరు? అబీనోయను, అబీనోయ కుమారుడైన బారాకునకును బారాకునకు ఈ కీర్తన పాడిరి. ఆ దినమున దెబోరాయు అబీనోయము కుమారుడైన బారాకును బారాకును ఈ కీర్తన పాడిరి. ఇద్దరు కలిసి పాడారు. ఈడ ముఖ్యంగా మనం చూస్తే స్త్రీలుగా దెబోరా ఉంది, ఈమె కీర్తన పాడుతుంది. మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథం చూస్తే ఆమె దెబోరా ఎంతో చక్కగా పాటలు పాడేది, కీర్తనలు పాడేది. అయితే ఈ ఇక్కడ ఏం చేస్తుందంటే ఈ అధ్యాయంలో మనం చూస్తే ఇక్కడ మనం చూడండి ఐదో వచనం, ఎనిమిదో వచనం చూడండి, ఎనిమిదో వచనం.
ఇశ్రాయేలీయులు క్రొత్త దేవతలను కోరుకొనగా యుద్ధము ద్వారముల యొద్దకు వచ్చెను. ఇశ్రాయేలీయులలో నలభై వేల మందికి ఒక కేడమే గాని ఈటయే గాని కనబడలేదు.
ఇజ్రాయేలీలు నలువది వేల మందికి ఒక కేడమే గాని ఈటయే గాని కనబడలేదు.
జనులలో ఇశ్రాయేలీయుల అధిపతులు సంతోషముగా సిద్ధపడిరి.
సంతోషంగా సిద్ధపడిరి.
వారి యందు నాకు ప్రేమ కలదు,
వారి యందు నాకు ప్రేమ కలదు, యెహోవాను స్తుతించుడి.
యెహోవాను స్తుతించుడి.
ఏడవ వచనం చూస్తే ఇజ్రాయేల్ అధిపతులు లేకపోయిరి, దెబోరాను నేను రాక మునుపు ఇజ్రాయేల్లో నేను తల్లిగా నుండక మునుపు వారు లేకపోయిరి. ఎంత అద్భుతమైన మాట. ఈ దెబోరా ఏ విధంగా తెలుసా? ఇజ్రాయేళ్లకు తల్లిగా ఉంది. నిజంగా ఈ మాట చదువుతుంటే ఒక స్త్రీ ఎంత అద్భుతమైన మనస్తత్వం కలిగి ఉంది, ఎంత అద్భుతమైన గుణాన్ని కలిగి ఉంది, ఇజ్రాయేళ్లకు తల్లిగా ఉంది ప్రియదేని బిడ్డ. నిజంగా ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, స్త్రీలు అంటే మామూలు వ్యక్తులు కాదు, నిజంగా ఒక బలమైన సైన్యములు వంటి వారు. నిజంగా ఆమె ఎంత గొప్ప అద్భుతమైన విషయం అంటే ఆమె కీర్తన పాడుతుంది ప్రియదేని బిడ్డ. కీర్తన కీర్తన రూపంలో ఆమె ఏం చేస్తుందంటే పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ ఏం చేస్తుందంట ఆమె దేవుని మహిమపరుస్తూ వస్తుంది. చూడండి పన్నెండవ వచనం చూడండి, ఐదు పన్నెండవ వచనంలో
దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, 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 బారాకు కీర్తన పాడుము,
దెబోరా మేలుకొనుము, మేలుకొనుము, దెబోరా మేలుకొనుము, మేలు బారాకు కీర్తన పాడుము, అబీనోయు కుమారుడా లెమ్ము,
అబీనోయము కుమారుడా లెమ్ము, చెరపట్టిన వారిని చెరపట్టుము,
చెరపట్టిన వారిని చెరపట్టుము.
చెరపట్టుము.
నిజంగా ఎంత అద్భుతమైన మాట ఇక్కడ రాస్తున్నాడు అంటే నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ కీర్తన రూపంలో దేవుని స్తుతిస్తుంది, దేవుడు మాట్లాడుతున్నాడు. నిజంగా మనం చూసినట్లయితే మనం చూసినట్లయితే ఒక స్త్రీ కనపడుతుంది. ఆమె ఎవరో తెలుసా? హేబేరు భార్య. హేబేరు భార్య ఎవరు? యాయేలు అని ఒక స్త్రీ ఉంది. ఇదే అధ్యాయంలో మనం గమనిస్తే యాయేలు అనే ఒక స్త్రీ ఉంది. చూడండి దేవుని వాక్యంలో నుంచి ఇరవై నాలుగు వచ్చింది, twenty four five twenty four.
కయీనీయుడైన హెబెరు భార్య యాయేలు స్త్రీలలో దీవెన నొందును.
కయీనుడైన హేబెరు భార్య యాయీరు స్త్రీలలో దీవెన నొందును,
గుడారములలో నుండు స్త్రీలలో
గుడారంలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నొందును.
ఆమె దీవెన నొందును. అతడు
చాలు. ఇక్కడ చూస్తే హేబెరు భార్య అయిన యాయీలు గురించి ఇక్కడ రాయబడింది. కయీనుడైన హేబెరు భార్య యాయీలు స్త్రీలలో దీవెన నొందును, గుడారంలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నొందును. ఈ మాట ఎందుకు ఇక్కడ రాయబడింది? హల్లెలూయా. యాయీలు గురించి ఎందుకు ప్రస్తావించబడింది? యాయీలు స్త్రీలలో దీవెన నొందును, గుడారంలో నుండి స్త్రీలలో ఆమె దీవెన నొందును. ఎందుకు ఆ మాట రాయబడిందంటే, నిజంగా ఇక్కడ బారాకు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. బారాకుతో అంటుంది ఎవరు? దెబోరా అనే వ్యక్తి, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఆ ఇజ్రా సిసెరాను చంపేసి, సిసెరాను ఏం చేయాలి, చంపేలా యుద్ధంలో వారిని ఓడించు అని చెప్తుంటే బారాక్ అంటున్నాడు, నాకు నా వల్ల కాదు, నేను వెళ్ళలేను, నువ్వు నా తోడు వస్తే, నువ్వు నాతో వస్తే నేను వారి మీద జయాన్ని నేను పొందగలను, వారి మీద యుద్ధానికి వెళ్తానని బారాక్ ఏం చేశాడంటే ఆ దెబోరాతో అంటున్నాడు. ఒక స్త్రీ ఏం చేస్తుందంట, ఆ వ్యక్తి పురుషునికి ఏం చేస్తుంది, ఎంకరేజ్ చేస్తుంది. హల్లెలూయా. చూడండి, బలహీనమైన ఘటాలే ఈ బారాక్తో ఆమె అంటుంది, ఎవరు? దెబోరా చెప్తుంది. ఏమంటుంది తెలుసా? నువ్వు వెళ్ళు, ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు, నేను వస్తే ఆమె వచ్చింది కాబట్టి ఆమె నువ్వు జయించావు అనుకుంటావు కాబట్టి నువ్వు నువ్వు వెళ్ళు, సొంతంగా వెళ్ళు అంటే ఆయన ఏమంటున్నాడు, బారాక్ అంటే నేను వెళ్ళలేను, నా వల్ల కాదు, నువ్వు నాతో వస్తే నేను యుద్ధంలో గెలవగలను, వారి మీద నేను నేను విజయాన్ని సాధించగలనని చెప్తుంటే ఇంకేం చేయలేక దెబోరా కూడా ఆయనతో అంటే ఏం చేస్తే బారాక్తో యుద్ధానికి వెళ్ళింది. ఎప్పుడైతే బారాకు యుద్ధానికి వెళ్ళాడో ఒక స్త్రీ, ఒక చూడండి బారాకుతో ఎవరున్నారు, ఒక స్త్రీ ఉంది, దెబోరా, ఒక ప్రవక్తిని, ఒక న్యాయాధిపతి ఉంది. ఆయన యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎవరున్నారు తోడుగా? స్త్రీ ఉంది. ఎంత అద్భుతమైన మాటలో కదా. నిజంగా నేను నిజంగా ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారు బలముగా ఉదయించు సూర్యుని వల్లే ఉంటారో మనం నేర్చుకున్నాం. నిజంగా ఈమె కూడా దెబోరా కూడా బలముగా ఉదయించు సూర్యుని వలె ఉంది. యుద్ధానికి వెళ్తున్న బారాకు తోడుగా ఉంది ఒక స్త్రీ. చూడు, యుద్ధంలో చాలామంది, యుద్ధంలో ఎవరు కనబడతారంటే పురుషులే కనబడతారు, స్త్రీలు కనబడరు. కనబడతారా? యుద్ధం ఎవరు చేస్తారంటే పురుషులే కనబడతారు, ఎందుకంటే బలవంతులు కాబట్టి. అంటే ఆ యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఎవరు తోడు కోరుకున్నాడు వ్యక్తి? దెబోరా తోడు, నువ్వు వస్తే నాకు బాగా ఉంటుంది, మీరు నాకు తోడుగా ఉంటే నాకు బలము ధైర్యం అని చెప్పి యుద్ధానికి ఆమెను కూడా తీసుకువెళ్ళాడు. సరే, యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళగానే ఆయన చూ సిసెరా అనే వ్యక్తి ఉన్నాడు కదా, ఆ సిసెరా ఏం చేశాడంటే ఆ భయపడి పారిపోయాడు ప్రియదేని బట్టి. ఎందుకంటే ఇంతమంది కాల్భాగము, ఇంతమంది రథాలతో సైన్యంతో వస్తున్నారని ఏం చేశాడు తెలుసా? సిసెరా అనే వ్యక్తి ఏం చేశాడు, భయపడి పారిపోయాడు.
పారిపోయి పారిపోయి హేబేరు భార్య అయిన యాయిలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మీరు ఇంటికి వెళ్ళి చదవండి, రెండో అధ్యాయం నాలుగో అధ్యాయం ఐదో అధ్యాయం చూస్తే, ఆ నాలుగో అధ్యాయంలో నాలుగు ఐదో అధ్యాయం వెళ్తే చూస్తే ఆ సిసెరా పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ పోయి హేబేరు భార్య అయిన యాయిలు అంటే హేబేరు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. ఎవరింట్లోకి వెళ్ళిపోయాడండి? దాక్కోవడానికి. సరే, ఎప్పుడైతే యాయిలు ఆ గృహంలో ఉంది, ఆ ఇంట్లో ఉంది, ఆ ఇంట్లో ఉంది, ఆ ఇంట్లోకి ఎవరు వెళ్ళారు? సిసెరా వెళ్ళాడు. సరే, ఆమె ఏం చేసింది తెలుసా? అతను తీసుకొని చాలా నీరసంగా అయిపోయినాడు, భయపడుతున్నాడు, ఎందుకంటే యుద్ధం నుంచి పారిపోయి వచ్చాడు, చాలా బాధ భయపడుతున్నాడు అని చెప్పి ఆమె ఏం చేసింది, మంచినీళ్ళు అవన్నీ ఇచ్చి చూసుకొని పాలు ఏదో ఇవ్వ తా తాగడానికి ఇచ్చింది. ఇచ్చి ఒక కంబలి ఏం చేసి పడుకో మీరు, నేను చెప్ప ఆయన అన్నాడు సిసెరా ఎవరైనా వస్తే నేను లేను, ఇక్కడ రాలేదు అని చెప్పు, నేను రాలేదని చెప్పు అని అన్నీ ఆమెకు చెప్పాడు. సరే అని అన్ని తల ఊపి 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 ఏం చేసింది, తాగడానికి కొన్ని మంచినీళ్ళు పాలు ఏదో ఇచ్చింది, తాగాడు. ఆ మంచం మీద పడుకొనగానే ఈమె కంబలి కంబలి ఆయన మీద పోసి ఆయన నిద్ర బాగా నిద్రపోతున్నాడు. ఎవరు? సిసెరా. గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఎవరు? సిసెరా. గాఢ నిద్రకు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేసింది తెలుసా ఈమె? ఎవరు ఈమె? యాయేలు. యాయేలు ఒక మేకుని తీసుకుంది, ఒక సుత్తని తీసుకుంది. చూడండి, ఆయన ప్రేమించువారు బలముగా ఉదయించు సూర్యుని వంటి వారని తెలివిస్తున్నాడు దేవుని వాక్యం కదా. అయితే ఈమె ఎంత బలంగా ధైర్యంతో ఒక లేడీ, ఒక స్త్రీ ఆ సిసెరా అంటే ఆ శత్రువు మీద ఏం చేసి దాడి చేస్తుంది. ఒక మేకుని తీసుకుంది, సుత్తని తీసుకుంది. ఈ సిసెరా బాగా గాఢ నిద్రలకు వెళ్ళిపోయాడు. ఇంకా ఏం లేదు, నాకు ఏం పర్వాలేదు ఇంకా అనుకున్నట్టుగా, ఇక్కడ నిద్ర ఇక్కడ నేను సేఫ్గా ఉన్నాను అన్నట్టుగా అనుకొని గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఆయన గాఢ నిద్రలోకి వెళ్ళిపోయగానే ఆ సుత్తి తీసుకొని మేకు తీసుకొని ఆయన తల మీద కొట్టింది. ఆ మేకు ఆ భూమిలో దిగేటట్లుగా, నేలలోకి దిగేటట్లుగా కొట్టింది. కొట్టగానే ఆ సిసెరా ఏమయ్యాడు తెలుసా? అక్కడే పడి చనిపోయాడు. ప్రియదేని బిడ్డ, ఆ మేకు దిగగానే అతడు ఏమైపోయాడు? చనిపోయాడు. చూడండి, దేవుని ప్రేమించువారు బలముగా ఉదయించు సూర్యుని వంటి వారు. ఎంత ధైర్యం ఉందంటే ఈయన మామూలు వ్యక్తి కాదు, ఇతని శత్రువు, ఇతన్ని ఎట్లయినా చంపేసేయాలి. అక్కడ యుద్ధంలోండి పారిపోయి వచ్చాడు ఎవరు? ఈ సిసెరా. కాబట్టి ఇప్పుడు ఇక్కడ దొరికాడు. కాబట్టి ఒక స్త్రీ, ఒక మామూలు స్త్రీ ఏం చేసింది? ఆ శత్రువుని ఏం చేసి చంపేసింది. ప్రియదేని బట్టి ఎంత ధైర్యవంతురాలు. అలా ఈ మాటలు ధ్యానిస్తుంటే నిజంగా ఎంత ధైర్యం ఉందో. కొన్నిసార్లు స్త్రీలుగా మనం ఏం చేయలేం. కొంతమంది కొంతమంది స్త్రీలు ధైర్యవంతులు, కొడతారు, తిడతారు, అన్నీ చేస్తారు. కానీ కొన్నిసార్లు మనము అవి అందరూ స్త్రీలు అట్లా చేయలేరు కదా. కొన్నిసార్లు గట్టిగా మాట్లాడలేరు కొంతమంది స్త్రీలు, కొంతమంది గట్టిగా మాట్లాడలేరు, ఏం చేయలేరు, అన్నిటినీ భరిస్తూ ఉంటారు, అందరితో తిట్టి తిట్లు తినిపించుకుంటూ ఉంటారు, ఏమి చేయలేరు. ఎందుకంటే బలహీనురాలు, బలహీనమైన ఘటాలు అని వాక్యం సెలవిస్తుంది కదా అని ఏమి చేయాలి. ఇక్కడైతే ఈ స్త్రీ యాయేలు అనే స్త్రీ ఎంత ధైర్యంతో ఉందంటే మేకుని తీసుకొని సుత్తెని తీసుకుంది, ఏం చేసింది? అతని తల మీద దిగగొట్టింది ప్రియదేని బట్టి. నిజంగా ఎంత భ భయ ఎంత అద్భుతమైన విషయం అంటే నిజంగా మనం చూస్తే చూడండి, ఐదో అధ్యాయం చూద్దాం, ఈ మాట చూసుకుందాం. ఐదో అధ్యాయము, నాలుగో అధ్యాయము, నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం చదవండి దయచేసి. నైన్టీన్త్ వర్డ్స్
అతడు దప్పికొనియున్నాను
పంతొమ్మిది నాలుగు పంతొమ్మిది మా
అతడు దప్పికొనియున్నాను దయచేసి దాహమునకు దాహమునకు కొంచెము నీళ్ళిమ్మని అడిగెను అడిగెను ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహమిచ్చి అతన్ని కప్పుచుండగా అతడు గుడారము ద్వారమున నిలిచియుండుము
దప్పికొని ఉన్నాను, దయచేసి దాహమునకు కొంచెము నీళ్ళిమ్మని ఆమె అడిగెను. ఆమె ఒక పాల బుడ్డి విప్పి అతనికి దాహమిచ్చి అతన్ని కప్పుచుండగా అతడు గుడారపు ద్వారమున నిలిచి ఉండుము, ఎవడే గాని లోపలికి వచ్చి ఇక్కడ ఎవడైనా నున్నాడా అని నిన్ను అడిగిన యెడల నీవు ఎవడనూ లేడని చెప్పవలెను.
ఎవడే కాని లోపలికి వచ్చి ఇక్కడ నెవడైనను ఉన్నాడా నిన్నడిగిన ఎడల నీవు ఎవడునూ లేడని చెప్పవలెననెను. పిమ్మట హేబెరు భార్య అయిన
పిమ్మట హేబేరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్త చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా నేలకు దిగునట్లు ఆ మేకును అతని కలతలలో దిగగొట్టగా అతడు చచ్చెను.
గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి అతనికి అలసట చేత గాఢ నిద్ర కలిగియుండగా నేలకు దిగునట్లు నేల ఆ మేకును అతని కనతలలో దిగగొట్టగా అతడు చచ్చెను. బారాకు సిసెరాను తరుముచుండగా యాయేలు అతనిని ఎదుర్కొనవచ్చి రమ్ము, నీవు వెదుకుచున్న మనుష్యుని
బారాకు సిసేరాను తరముచుండగా యాయేలు అతని ఎదుర్కొన వచ్చి, రమ్ము, నీవు వెదుకుచున్న మనుష్యుడు నీకు చూపించెదనగా అతడు వచ్చినప్పుడు సిసేరా చచ్చి పుడి పడి ఉండెను.
చూపించెదననగా అతడు వచ్చినప్పుడు సిసెరా చచ్చిపడియుండెను. ఆ మేకు అతని కనతలలో నుండెను.
ఆ మేకు అతని కనతల్లో ఉండెను. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభువుని ఘనపరుద్దాం. ఎంత అద్భుతమైన, ఎంత ధైర్యంతో ఆ పని చేసింది. హల్లెలూయా. బాగా తాగడానికి నీళ్ళు ఇచ్చి అన్ని బాగా నిద్రపోనిచ్చి గాఢ నిద్ర అలసట చేత బాగా నిద్రపోయాడు. సమయాన్ని చూసుకుంది, ఏం చేసింది, మేకుని తీసుకొని సుత్తం తీసుకుని ఏం చేసిందంట, నేలకు దిగునట్లు ఆయన కనతలో కొట్టింది, మేకుతో కొట్టి దిగగొట్టింది ప్రియతని. వెంటనే వాడు ఏమయ్యాడంట, చచ్చాడు. అప్పుడు బారాక్ ఏం చేస్తున్నాడు, పరిగెట్టుకుంటూ వచ్చి ఆమె చెప్తుంది, నీ మీకు ఒక వ్యక్తిని చూపిస్తున్నాడు రండి అని. ఆ లోపల రాగానే సిసెరా చచ్చి పడి ఉండుట బారాక్ ఏం చేశాడంట, చూసెను. హల్లెలూయా. ఈ మాటలు చదువుతుంటే నిజంగా ఎంత ధైర్యంతో ఆమె పని చేసింది. అక్కడ బారాక్ నుంచి ఏం తప్పించుకుని వచ్చాడు, యుద్ధంలో పారిపోయి వచ్చిన సిసెరాను ఒక స్త్రీ ఏం చేసింది, చంపేసింది. దెబోరా యాయేలు గురించి కీర్తన పాడింది ప్రియదేని బట్టి. ఎంత అద్భుతమైన కీర్తన నిజంగా. యాయేలు ఎంత గొప్ప పని చేసిందని దెబోరా కీర్తన పాడింది యాయేలు గురించి.
నిజంగా ఈరోజు ప్రియదేని బిడ్డ, స్త్రీలుగా మనం కూడా అలాంటి ధైర్యం మనం కలిగి ఉండాలి. ప్రియదేని బిడ్డ, కేవలం స్త్రీలు బలహీనంగా ఉండాలి, బలం ఏం మాట్లాడలేరు, ఎక్కడికి వెళ్ళలేము, ఏ పని చేయలేము, నా వల్ల కాదు, నా చేత కాదు, నేను ఒంటరి వ్యక్తిని, ఒంటరిగా నేను వెళ్ళలేనని ఎన్నోసార్లు మనం ఏం చేస్తుంటాం అంటే భయపడుతూ ఉంటాం. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు, మనం భయపడ్డానికి ఈ లోకంలో దేవుడు పుట్టించలేదు. మనం దేవుడు భయపడ్డానికి భయపడి ఏమి చేయలేని వ్యక్తులుగా ఉండడానికి దేవుడు పుట్టించలేదు. ప్రియదేని బిడ్డ, నువ్వు ధైర్యంతో ము అడుగు ముందేస్తే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అడుగేస్తే చాలు దేవుడు పది అడుగులు వేసేట్లు చేస్తాడు. ప్రియదేని బిడ్డ, చాలాసార్లు భయంతో వెనక అడుగు వేస్తూ ఉంటాం. భయం మనల్ని ఏం చేస్తుంది? ఆవరిస్తూ ఉంది. ప్రియదేని బిడ్డ, భయంతో మనం ఏం చేస్తున్నాం? జీవిస్తున్నాం. ఒకవేళ నేను వెళ్తే ఏమవుతుందేమో, ఒకవేళ నేను బయటికి వెళ్తే, ఈ పని మీద బయటికి వెళ్తే, ఒంటరిగా వెళ్తే నన్ను ఎవరు ఏమని అనుకుంటారేమో, ఈ భయంతో కూడా ఈరోజు చాలామంది స్త్రీలు ఏ పని చేయలేక చాలామంది స్త్రీలు బలహీనులుగానే ఉంటున్నారు. ప్రియదేని బిడ్డ, కానీ ప్రభు రోజు మాట్లాడుతున్నాడు, ఈ యాయేలు హేబెరు భార్య మనం చూసినట్లయితే ఎంత ధైర్యంతో ఆ శత్రుని సిసేరాని ఏం చేసింది? చంపేసింది. హల్లెలూయా. నిజంగా ప్రభు రోజు మాట్లాడుతున్నాడు ప్రియదేని బిడ్డ, ఆయన ప్రేమించేవారు ఇలాంటి కార్యాలు చేస్తారు. ఆయన ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. హల్లెలూయా. ఒక సైన్యం లాంటి వంటి వారం మనం. అలలు బలమైన దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని కొరకు బలమైన కార్యాలు చేసే స్త్రీలుగా మనం ఉండాలి. పురుషులే కాదు, స్త్రీలుగా దేవుడు నిజంగా మన జీవితంలో కూడా మన ద్వారా గొప్ప కార్యాలు దేవుడు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. మన ద్వారా చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ప్రియదేని బిడ్డ, చాలాసార్లు ఆ బలహీనతతో భయముతో మనం ఏ పని చేయలేక ఉంటాం. ప్రియదేని బిడ్డ.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.